తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రుణాల ఎగవేత కేసులో రఘురామకృష్ణంరాజు గారిని ఉద్దేశపూర్వక రుణ ఎగవేతదారుడిగా ప్రకటించిన రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆ నిర్ణయాన్ని తెలంగాణ హైకోర్టులో రఘురామకృష్ణంరాజు గారు ఛాలెంజ్ చేస్తే అక్కడ తనకు ఎదురు దెబ్బ తగిలింది. పైపెచ్చు హైకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. బొగ్గు ఆధారిత థర్మల్ పవర్ ఈ ఈ కంపెనీ రఘురామకృష్ణంరాజు గారికి తమిళనాడులో ఉంది. తాను వాళ్ళ భార్య గారు డైరెక్టర్లుగా ఉన్నారు. సో ఈ ప్రాజెక్టు కోసం అని చెప్పి రెండు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లను ఈ R E C rural electrification corporation limited మంజూరు చేసింది. దశల వారీగా పనులను పరిశీలించుకుంటూ ఈ డబ్బు రిలీజ్ చేస్తామని చెప్పారు. సో మొదటి విడతగా తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగులో విడుదల చేస్తే దాన్ని ఇంకా రఘురామకృష్ణరాజు గారు దారి మళ్లించేశారట. దారి మళ్లించేసి ఇంకా ఆ తర్వాత రుణాలు ఇచ్చిన వాళ్ళను మిస్లీడ్ చేసుకుంటూ ఆ డబ్బులు చెల్లించకుండా రకరకాలుగా స్టార్ట్ అయింది ప్రాసెస్. ఈ క్రమంలో చాలాసార్లు పిటిషనర్లకు డబ్బులుగా చెల్లించమని చెప్పి కంపెనీ అడుగుతూ వచ్చిన ఈ కార్పొరేషన్ వాళ్ళు చెల్లించలేదు. సో ఫైనల్గా ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళు ఒక సర్క్యులర్ జారీ చేసుకుంటూ రఘురామకృష్ణంరాజు గారి మీద కేసు ఫైల్ చేసుకుంటూ ఉద్దేశపూర్వక రుణ ఎగవేతదారుడిగా ప్రకటించారు. ఇలా ప్రకటించడాన్ని తెలంగాణ హైకోర్టులో మొదట రఘురామకృష్ణంరాజు గారు ఛాలెంజ్ చేస్తే సింగిల్ జడ్జి క్లియర్గా చెప్పారు, రుణ ఎగవేతదారుల విషయంలో మేము ఎలా జోక్యం చేసుకుంటాం, వెళ్ళి రివ్యూ కమిటీ దగ్గరికి వెళ్ళండి, చట్ట ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకుంటారు, ఇప్పుడు మేమైతే ఆ విషయంలో అసలు జోక్యం చేసుకోలేము అని చెప్పి సింగిల్ జడ్జి జోక్యం చేసుకోలేదు. తర్వాత ద్విసభ్య ధర్మాసనం దగ్గరికి వెళ్ళారు. తాజాగా తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం రఘురామకృష్ణంరాజు గారి పిటిషన్ని విచారించి ఆ విచారణ సందర్భంగా రాజుగారు అడిగింది ఏంటి, మీ విచా మీ విచక్షణను వాడి మీ మీ విచక్షణను మీకున్నటువంటి అధికారాన్ని వాడి దాన్ని ఆపేయమని చెప్పి ఏదో అడిగారు. దానికి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి తీవ్రంగా స్పందించారు. మా విచక్షణ అధికారాన్ని ఒక రుణ ఎగవేతదారుడి విషయంలో మేము వాడాలా? మా మా విచక్షణ అధికారాన్ని అసలు సింగిల్ జడ్జి తీర్పులో మేము ఎలా జోక్యం చేసుకుంటాం, ఏముందని చెప్పి జోక్యం చేసుకోవాలి? జోక్యం చేసుకోవడానికి ఒక్క కారణం కూడా కనిపించలేదు. మీరుంటే వెళ్ళి రివ్యూ కమిటీ దగ్గరికి వెళ్ళండి, చట్ట ప్రకారం వాళ్ళు చర్యలు తీసుకుంటారు. రుణాలు తీసుకొని ఎగ్గొట్టేసి దా విషయంలో కోర్టులో జోక్యం చేసుకోమంటే ఎలా కుదురుతుంది అని చెప్పి రఘురామకృష్ణంరాజు పిటిషన్ డిస్పోజ్ చేసి పక్కన చెత్తబుట్టలో పడేశారు. సో ఇప్పుడు అఫీషియల్గా రఘురామకృష్ణంరాజు గారు ఉద్దేశపూర్వక రుణ ఎగవేతదారు. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఒక సర్క్యులర్ కూడా వచ్చింది, ఆయన మీద కేసులు కూడా ఫైల్ అయి ఉన్నాయి. వేరే ఎవరు కూడా రఘురామకృష్ణంరాజు గారికి ఈ సర్క్యులర్ వచ్చిన తర్వాత రుణాలు ఇవ్వకూడదు. సో మరి ఫైనల్గా దీన్ని ఏ విధంగా రాజుగారు పరిష్కరించుకుంటారో చూద్దాం.